హాయ్ అండి, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. మీరైతే varalakshmi vratham ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తాను. నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇల్లుని కూడా శుభ్రం చేసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన కూడా వరిపిండితో muggu వేసుకుంటున్నాను. పూర్ణం బూరెల కోసం శనగపప్పునైతే కుక్కర్లో వేసి ఒక 5 విజిల్స్ అయితే రానిచ్చాను. ఉడికిపోయిన తర్వాత వీటిని గరిటెతో మెత్తగా స్మాష్ చేసేసుకుని బెల్లం అయితే వేసుకుని ఇంకొంచెం సేపు స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈలోగా పాలు కూడా కాచుకుంటున్నాను పరమాన్నం కోసం. నేనైతే 9 రకాల వంటలు అయితే చేయాలనుకుంటున్నానండి. యాలకులను దంచుకుంటున్నాను వీటిలో వేయటానికి. మధ్య మధ్యలో శనగపప్పు అడుగు పడుతూ ఉంటుంది, కలుపుకుంటూ ఉండాలి. అలానే పాలు కూడా పొంగాయి, బియ్యం కూడా వేసేసుకున్నాను. బెల్లంలోని వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత యాలకుల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈలోపు గడపకైతే పసుపు రాసుకుని కుంకుమ బొట్టు అయితే పెట్టుకుని muggu అయితే వేసుకుంటున్నానండి. పద్మం muggu వేసుకుంటున్నాను. రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో బెల్లం వేసేసుకుని యాలకుల పొడి కూడా వేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పు చల్లారిపోయింది కదా, దీన్ని అయితే చిన్న చిన్న ఉండల కింద అయితే చేసుకోవాలి. మనకు నచ్చినంత సైజులో ఉండలు చేసేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మూకిట్లో నూనె అయితే వేసుకుంటున్నాను. గారెల పిండి అండి, గారెలు వేసుకుంటున్నాను. ముందు గారెల పిండి కాస్త గట్టిగా మిక్సీ వేసుకున్నామంటే చేతితో వేసుకోవడానికి మనకి ఈజీగా వచ్చేస్తాయి. మధ్య మధ్యలో ఇలా వాటర్లో వేలు ముంచుకుంటూ వేసామంటే చాలా చక్కగా వస్తాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా తీసేసుకోవాలి. గారెలు కూడా ప్రిపేర్ చేయడం అయిపోయింది. ఇప్పుడైతే పూర్ణం బూరెలు మనం ఉండలు చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని పిండిలో ముంచి దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. పూర్ణం బూరెలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. కాస్త బయటకు వచ్చినా మొత్తం నూనె అంతా పాడైపోతుంది. లోపల పూర్ణం బయటకు వచ్చిందంటే నూనె అంతా పాడైపోతుంది. ఇలా మంచి రంగు వచ్చే వరకు వాటిని వేపుకుని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. బూరెలు కూడా అయిపోయినాయి కదా. ఇక్కడ వరిపిండిలో కాస్త బెల్లం వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని చలిమిడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. వడపప్పు కోసం పెసరపప్పును కూడా నానబెట్టుకున్నాను.
దద్దోజనం కోసం పోపు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, అలానే శనగపప్పు, కొంచెం మిరియాలు కూడా వేసుకోవాలి. అందులో మిరపకాయ, అలానే కరివేపాకు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఆవు పెరుగుని రాత్రే తోడు పెట్టుకున్నానండి. ఇది రైస్లో కలిపేసుకుంటున్నాను. మనం పెట్టుకున్న పోపును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి. దద్దోజనం కూడా ప్రిపేర్ అయిపోయింది. నెక్స్ట్ పులిహోర కూడా చేసుకుంటున్నాను. ఆయిల్లో పల్లీలు కాస్త వేగిన తర్వాత శనగపప్పును కూడా వేసి వేయించుకుని కాస్త మినపప్పు, ఆవాలు, అలానే కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఆల్మోస్ట్ అంతా వేగిపోయిన తర్వాత అల్లంని ఇలా తురుముకుని కానీ ముక్కలుగా కానీ కోసి వేసుకోవాలి. అందులో పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని మనం రైస్లో కలిపేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా దీంట్లోనే కలిపేస్తున్నాను. దీంట్లోనే ఉడికించిన చింతపండు కూడా వేసేసుకుని రైస్ని కూడా ఇందులో వేసేసుకుని కలిపేసుకుంటున్నాను. పులిహోర కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇక మనం చేసిన వంటల్లో ఈ పానకంలో అయితే బెల్లము, అలానే మిరియాలు, యాలకులు పొడి చేసి వేసేసుకుంటే పానకం కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఇలా అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. వరిపిండితో muggu అయితే వేసుకుని పైన పీట అయితే పెట్టుకుని దాన్ని పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. తర్వాత లక్ష్మీదేవి ఫోటోకి ఇలా గంధం రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. వినాయకుడికి, సరస్వతీదేవి కూడా పెట్టాను. అలానే మనం క్లీన్ చేసి పెట్టుకున్న మన పూజ సామాగ్రి కూడా అన్నింటికి ఇలా పసుపు కుంకుమ అయితే రాసుకోవాలి. ఫస్ట్ నా అష్టలక్ష్మి శంకు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి, వినాయకుడు, గోమాత ఇలా అన్నింటికి కూడా నా దగ్గర ఉన్న పూజ వస్తువులన్నింటికి ఇలా గంధం రాసి కుంకుమ బొట్టు అయితే పెట్టుకుంటున్నాను. ఇలా ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇలా మన పీట మీద అయితే సర్దేసుకున్నాను. ఇక్కడైతే కలసం కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కలసానికి ఇలా అలంకరించుకున్నాను. ఇప్పుడు పసుపుతో విఘ్నేశ్వరుని కూడా రెడీ చేసుకున్నానండి. దానిపైన కాస్త కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసేసుకుని వాటికి పువ్వులు అయితే పెట్టుకున్నాను. అలా పువ్వులు కూడా అరేంజ్ చేసేసుకుని పూజకైతే అన్నీ సిద్ధం చేసేసుకున్నానండి. దీపారాధన అయితే చేసుకుంటున్నాను.
మొదటగా మనం ఏ పూజ చేసినా విఘ్నేశ్వరుని అయితే పూజించాలి కాబట్టి విఘ్నేశ్వరుడికి అయితే పూజ అయితే చేసుకున్నాను. మీరు పూజని ఏ విధంగా చేస్తారో నేనైతే బుక్లో ఉన్నది చదువుకుంటూ పూజ అయితే చేస్తానండి. ముందుగా వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత కలసానికి కూడా పూజ చేసుకున్నాను. కలస పూజ అయిపోయిన తర్వాత లక్ష్మీదేవికి కూడా ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయాక ఇలా ధూపం అయితే వేశాను అమ్మవారికి. మా అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. నేనైతే ఇలా చేసుకున్నాను ఈ సంవత్సరం varalakshmi vratham. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత హారతి అయితే అమ్మవారికి ఇచ్చానండి. చాలా బాగా అనిపించింది నాకు ఇలా పూజ చేసుకోవడం. తర్వాత naivedyam కూడా అమ్మవారికి పెట్టాను. అమ్మవారిని చూస్తూ ఉంటే అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత పేరంటాలకైతే తాంబూలం ఇస్తాం కదా, నేను కూడా ఇక్కడ తాంబూలాలు రెడీ చేసుకుంటున్నాను. నేను ఒక జాకెట్ పీస్ ఇస్తున్నాను. జాకెట్ ఇవ్వాలని రూల్ ఏం లేదండి. 3 తమలపాకులు, 1 రూపాయి కాయిన్, పావు చెక్క, అలానే పూలు, పసుపు, కుంకుమ, 2 అరటిపళ్ళు ఇవి ఇచ్చినా కూడా సరిపోతుంది. నేనైతే జాకెట్ పీస్ ఇస్తున్నాను. అలానే 4 బ్యాంగిల్స్ ఇస్తున్నాను. నానబెట్టిన శనగలు కూడా వేసానండి. ఇలా ఒక ఐదుగురికి అయితే నేను తాంబూలం అయితే ఇస్తాను. మా విను స్కూల్ నుంచి వచ్చి దేవుడికి దండం అయితే పెట్టుకున్నాడు. ఇలా ఈ సంవత్సరం అయితే నా varalakshmi vratham కంప్లీట్ అయింది. మా అమ్మవారు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్ అండి.